చాలా కాలం కిందట మాట. కాళీ అనే వ్యక్తి ఒక అతను పాతకాలం బస్సు ఒకటి కొనుగోలు చేస్తాడు. తన చేతి కింద ఒక నౌకరుని కూడా పెట్టుకుంటాడు. మొదటి రోజు కాలియా ఆలోచనలో పడతాడు. డిపోకి తీసుకొని వెళ్ళి ఈ బస్సుని డిపోలో పెడితే జనాలందరూ చాలామంది వస్తారు, నా బస్సులో ఎక్కుతారు, ఢిల్లీ టు మనాలి నడిపిస్తాను అని అనుకుంటాడు కాలియా. అనుకున్న ప్రకారమే కాలియా దారిలో నుంచి మళ్ళిస్తాడు. ఆ బస్సును తీసుకొని డిపోకి వెళదామనే ఆలోచనలో డిపోకి తీసుకొని వెళతాడు. కాలియా డిపోకి తీసుకొని వచ్చేసరికి అప్పటికే చాలా బస్సులు డిపోలో ఉంటాయి. కాలియా అనుకుంటాడు, నా బస్సు చాలా పాతబడిపోయింది కదా, ఈ బస్సులు చాలా అందంగా ఉన్నాయి, నా బస్సులో ఎక్కుతారో లేదో జనాలు అని ఆలోచనలో పడతాడు కాలియా. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూనే ఉంటాడు కాలియా. అయినా కూడా అతని నౌకరి కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఢిల్లీ టు మనాలి రండి బాబు రండి, త్వరగా వచ్చిన వాళ్ళకి విండో సీటు దొరుకుతుంది. రండి బాబు రండి, త్వరగా రండి. Delhi to Manali, Delhi to Manali. ఏంటి బాబు ఇంతగా అరిచినా కూడా ఒక్కరు కూడా ఇక్కడ వైపు చూడట్లేదు. అసలు ఏంటి ఈ బస్సు ఈరోజు కదులుతుందా? మా గురువు గారు ఫస్ట్ రోజు ఈ బస్సు తీసుకొచ్చి డిపోలో పెట్టారు, మరి కదులుతుందా లేదా ఇటు నుంచి? ఏం చేయాలి ఇప్పుడు? ఐదు మంది మాత్రమే వచ్చారు, వెనక ముగ్గురు ముందు ఇద్దరు. వీళ్ళని తీసుకొని ఢిల్లీ టు మనాలి వెళ్ళాలా? అసలు గిట్టుబాటు అవుతుందా?
అని వాళ్ళ ఓనర్తో మాట్లాడతాడు.
వద్దు గోవిందం, వాళ్ళను దింపేసెయ్యు బస్సులో నుంచి, ఇంకా ఎక్కడికి వెళ్ళదని చెప్పు.
అని చెప్పి ఓనర్ అనగానే వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్తాడు.
ఈ బస్సు ఎక్కడికి వెళ్ళదు, దిగండి దిగండి. లేదండి, ఇలా అయితే కష్టము, మనకు గిట్టుబాటు అవ్వదు. ఒక లేడీ కండక్టర్ని పెట్టుకుందాము, అలా అయితే అందమైన అమ్మాయిని చూసి జనాలందరూ మన బస్సులోనే ఎక్కుతారు.
అని ఓనర్కి సలహా ఇస్తాడు పనివాడు. సరే అని ఒక అమ్మాయిని మాట్లాడతారు. ఆమెకి తగినంత జీతం ఇస్తానని చెప్పి అందులో బస్ కండక్టర్గా పెట్టుకుంటారు. అమ్మాయి అందంగా ఉండటం వల్ల ఇంకా అందరు జనాలు ఆ బస్సులోకే వస్తారు. బస్సు మొత్తం ఫుల్ అయిపోతుంది. లేడీ కండక్టర్ అనగానే బస్సు మొత్తం నిండైపోయి అప్పుడు కలకలలాడుతుంది. అప్పుడు ఓనరు, కాలియా క్లీనరు ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు.
Right right.
అని ఇంకా కేకలు వేయగానే కండక్టర్ వచ్చి తన సీట్లో కూర్చోవాలి అనుకుంటుంది. ఒక ముసలతను వచ్చి, నీ పక్క సీట్లో నాకు ప్లేస్ ఇస్తావా, దానికి ఎంత అమౌంట్ అవుతుందో నేను చెల్లిస్తాను అని ఒకడు, ఇంకొకడు నీ పక్క సీట్లో నేను కూర్చుంటాను, దానికి ఎంత అమౌంటో చెప్పు అని ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటారు. ఆ అమ్మాయిని అలా వేధిస్తూ వేధిస్తూ అనుకోకుండా కాలు పట్టుకొని బతిమాలుతాడు, నీ పక్క సీట్లో నేను కూర్చుంటానని. ఒక పో ఒక పోకిరి తనని వేధిస్తూ కాలు జారి కిటికీలో నుంచి ఆ అమ్మాయి కిందికి పడిపోతుంది. బస్సులో ఉన్న వాళ్ళందరూ భయపడిపోతారు. అయ్యో ఆ అమ్మాయిని వీడు పడేశాడు, చంపేశాడు అని అందరూ కేకలు బొబ్బలు పెడతారు. అయినా కూడా బస్సు కొద్ది దూరం వెళ్ళాక ఆపి చూసేసరికి ఆ అమ్మాయి ఎక్కడా కనిపించదు. అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి ఇక్కడే పడిపోయింది కదా, కనిపించదు ఏంటి అని ఆశ్చర్యపోతారు. ఆ చుట్టుపక్కల ఏదో లోయ ఉన్నట్టుంది, ఆ లోయలో పడిపోయినట్టుంది, ఇంకా ఎంత ఘోరం జరిగిపోయింది అని అనుకుంటారు అందరూ. వెంటనే అమ్మాయి దయ్యం రూపంలో వచ్చి
అందరినీ అంతు చూస్తాను. నా ప్రాణాలే తీస్తారా మీరు? ఒక్కరు కూడా అడ్డుకోలేదు, నాకు సాయం చేయలేదు. వాడు వేధిస్తూ ఉంటే నన్ను కనీసం కూడా కాపాడదామని అనుకోలేదు. మీ అందరి అంతు చూస్తాను నేను.
అని చెప్పి ఆవేశంలో మనస్తాపంతో వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంది, కేకలు బొబ్బలు పెడుతుంది, వాళ్ళందరినీ బస్సులో నుంచి తోసేస్తుంది.
నా ఆత్మ శాంతించాలంటే మీరందరూ చచ్చిపోవాలి. మిమ్మల్ని అందరినీ నేను బస్సులో నుంచి తోసేస్తాను అని ఒక్కొక్కరిని అందరినీ బస్సులో.
బస్సులో నుంచి అందరినీ తోసేస్తుంది. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ వలన ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది.